జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! కొనసాగిద్దాం, కొనసాగిద్దాం! కొనసాగిద్దాం, కొనసాగిద్దాం!
134వ జయంతి అంబేద్కర్ గారు జరుపుకుంటున్నాము. ఇది కాంతయ్య నగర్లో అంబేద్కర్ విగ్రహానికి అందరికీ పూలమాల వేసాము. ఒక ఎస్సీ, ఎస్టీ, బీసీలే కాదు, అంబేద్కర్ అనే గారు రాజ్యాంగం రాశారంటే రాజ్యాంగం ఓటు హక్కు కల్పించింది ప్రతి ఒక్క పౌరుడికి ఇచ్చిండు. ఒక ఎస్సీ, ఎస్టీ, బీసీ, బడుగు ప్రజల ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కల్పించిందంటే ఓన్లీ అంబేద్కర్. ఇంకోటి, తెలంగాణ వచ్చిందంటే చిన్న రాష్ట్రాల గురించి రాసింది కూడా అంబేద్కర్ గారే. ప్రతి ఒక్క ఫలాలు ఇంకా గ్రౌండ్ లెవెల్ పోవాలి. మనం ఏంటంటే ఒక జయంతి రోజు, వర్ధంతి రోజు మాట్లాడుకున్నాం, వదిలేస్తున్నాం. ఇది కాకుండా ప్రజలలో ఇంకా మనం అంబేద్కరిజం తీసుకుపోవాలి. ఈ అంబేద్కర్ గారి మిగతా కూడా అన్ని కాపాడుతూ ముందు ముందు తీసుకుపోవాలి. ఇక్కడ సహకరించిన ప్రతి ఒక్కరికి, వచ్చిన వారికి అందరికీ thank you and all.